జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నీ విశ్వాసాన్ని బట్టి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామలో మనం అందరం ప్రకాశించడానికి. మరుదే కలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. మరి చాలామంది మరి మత కలహాలు రేపుతూ ఉంటున్నారు. మరి ఎవరైతే అలా ఉంటున్నారో వాళ్ళు హృదయాలు దేవుడు దర్శించాలని, వారి కుటుంబాలకి వారికి రక్షణలోకి నడవాలని వారి కోసం ప్రార్థన చేయండి. ఎంతోమంది భర్తలకి భార్యలకి దూరం అయ్యి వారు మరి ఎన్నో శోధనలు ఎదుర్కొంటూ ఉంటున్నారు. విడిపోయిన భార్య భర్తలు మళ్ళీ కలిసి జీవించాలని వారి కోసం ప్రార్థన చేయండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగం హెబ్రీయుల పత్రిక 11 31వ అధ్యాయం, సారీ అండి, హెబ్రీయుల పత్రిక 11వ అధ్యాయం 31వ. విశ్వాసాన్ని బట్టి రాగులు వారు మరి రహబాను అనే ఒక వేసి ఆ విశ్వాసాన్ని బట్టి వేగులు వారిని సమాధానంతో చేర్చుకున్న వలన అవిధేయుల వారితో నశించిపోపును. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఈమె ఒక వేసి, ఈ రాహోబా అన్న ఆవిడి ఒక వేసి. అయితే ఈవిడి ఒకరోజు తన ఇంటిని మరి పరిచారకుల్ని సేవకుల్ని తన ఇంటిని చేర్చుకుంది. అది చేర్చుకున్న ఆవిడి మరి అక్కడ ప్రవశించడం జరిగిందండి. ఆ ప్రవచనాన్ని బట్టి ఆవిడ జీవితం మారిపోయిందండి. హల్లెలూయా. ఈ మాట మనకి ఎక్కడ ఉంటుందంటే మరి యెహోషువ పుస్తకంలో మరి 2వ అధ్యాయంలో ఉంటుందండి. ఈ రాహోబు అన్న ఆవిడ కోసం, ఈమె కోసం అంతా అక్కడ ఉంటుంది. అయితే ఇక్కడ మనం ఏం చదువుతామంటే, ఇజ్రాయేల్ వారిని ఏకూరు వారిని తన ఇంటికి చేర్చి తను ఎలా దాచిపెట్టిందో మనం చూస్తామండి. అక్కడ ఆయన వ్యక్తి ఒక ప్రాఫెసీ చెప్తారు, నువ్వు మమ్మల్ని ఈ సహాయం చేస్తావు కదా, నిన్ను కొన్ని తర్వాత వేల సంవత్సరాలు నీకోసం చెప్పుకుంటారు. ఎలా చెప్పుకుంటారంటే, నువ్వు ఇజ్రాయేల్ వారిలో ఒక వ్యక్తిని పెళ్లి చేసుకుంటావు, పెళ్లి చేసుకుంటావు, నీ జీవితం బాగుంటుంది, నీ వంశావంచే క్రీస్తు మరి వస్తారు అని కూడా చెప్పడం జరుగుతుంది. చివరిగా ఒక మాట చెప్తారు, అంతే కదా, పరిశుద్ధ గ్రంథములో విశ్వాసం అనే జాతిలోకి నువ్వు చేరబడతావు అని చెప్తే ఆమె అంటది, మీరు ఎందుకు అలా చెప్తున్నారు నా దగ్గర అబద్ధాలు, నేను ఎలాంటిదానో మీకు తెలియదా, నా ఏంటి నేనేంటి, నా వంశంలోంచి యేసుక్రీస్తు వారు రావడం ఏంటి, నేను పరిశుద్ధ వాళ్ళ విశ్వాసాల మధ్య జాతిలోకి నేను ఎందుకు చేరతాను, నేను ఒక పనికిమాలిన దాన్ని, నేను పాపాస్తురాల్ని, నేను వ్యభిచార వృత్తి చేసిన దాన్ని, నన్ను మరొక వ్యక్తి ఎలా పెళ్లి చేసుకుంటాడు అని ఆవిడ క్వశ్చన్ వేస్తూ ఉంటుందండి. ఇక్కడ ఎందుకు మీరు తప్పుడుగా మాట్లాడతారు, నేను ఎలా జీవిస్తున్నానో మీకు కనబడతలేదా అని ఆమె చెప్తుందండి. ఇక్కడ చెప్తున్నప్పుడు దేవుడు చెప్తున్నాడు కదా, ఈ దినము ఈ మాటలు ఉంటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా. మనం చాలామంది వ్యభిచారం చేసే స్త్రీల్ని చాలా తునీకరిస్తాం కదండి. మన కళ్ళ ముందు కనబడిన అక్రమ సంబంధాలు పెట్టుకున్నవారైనా లేకపోతే ఇలాంటి వ్యభిచార వృత్తి చేసిన వారిని మనం వారిని చాలా తునీకరిస్తాం. కానీ బైబిల్లో మరి ఒక స్త్రీని తీసుకొచ్చి ఆయన ముందు పాడేస్తే మరి దేవుడు చెప్తాడు కదా, మీలో ఎవరు తప్పు లేదో వారు మీరు రాయేసి వెళ్ళిపోండి అంటారు. ఎవరు తప్పులు వాళ్ళు తెలుసుకున్నారు, ఎవరు ఆవిడని శిక్షించలేదు. ఆయన అట్టి ఆవిడ్ని, అమ్మా నేను నిన్ను శిక్షించను, నువ్వెన్నడూ పాపం చేయకని చెప్తే ఆవిడ వెంటనే క్షమించుకొని వెంటనే ఇంకా ఎప్పుడు కూడా ఆవిడ పాపం చేసినట్టు కూడా జీవగంధంలో లేదండి. హల్లెలూయా కదండి. మనం దేవుడి దగ్గర ఒప్పుకుంటాం, విడిచిపెడతాం, వాక్యం వింటాం, అన్నీ చేస్తాం, కానీ మనలో మార్పు లేదు. చూడండి, వాక్యం కూడా ఒక మాట సెలవిస్తుంది ఆయన, నేను వ్యభిచార స్త్రీనైనా క్షమిస్తాను తప్ప వేషధారణ క్షమించనని. చూసారా, మనం ఇంకా వేషధారులుగానే ఉన్నాం. చర్చిలో ఒకలాగా, ఇంట్లో ఒకలాగా, ఫ్రెండ్స్ దగ్గర ఒకలాగా, తల్లిదండ్రుల దగ్గర ఒకలాగా, బయట ఒకలాగా, రకరకాల వేషాలు వేస్తూనే ఉంటాం. చూడండి, ఆ ఊసలు వెళ్ళి ఒక పురుగు ఉంటుంది, అది దేని మీదకి వెళ్తే ఆ కలర్ మారిపోద్ది అంటది. అలా మనం ఎక్కడుంటే అక్కడ కలర్ మార్చేస్తాం కదండి. చాలా రకాలుగా ఎదుటి వాళ్ళ తప్పుల కోసం వెతుక్కుంటాం, మన తప్పులు మాత్రం కప్పిముంచుకుంటాం. అలాగే ఒక స్త్రీని తెచ్చి ఆయన ముందు పాడేస్తే ఆయన కూడా అన్నాడు, మీలో ఒక్కరు తప్పు లేకపోయినా రాయేయనని. చిన్న పిల్లవాడు కూడా వచ్చాడు రాయేయడానికి అక్కడ. కానీ ఆ పిల్లవాడికి ఏమున్నాయో మరి తన వయసు సంబంధించి ఆలోచించుకుని వెళ్ళిపోయాడు. అలాగే ఇక్కడ వ్యభిచార స్త్రీకి చూడండి ఎంత ఇలువిచ్చాడో దేవుడు. ఇలువ ఇవ్వడానికి కారణం విశ్వాసమండి. విశ్వాసమే కాదు, మారు మేను.
మార్పు దేవుడికి కావాల్సింది ఆయన స్వరూపం కావాలి, ఆయన స్వబుద్ధి కావాలి. మనలో ఆయన రూపం లిఖించాడు, ఆయన ఆత్మను మనలో పెట్టాడు. కానీ ఆయన స్వబుద్ధిలోకి రావడానికి ఆయన మన మధ్యని జీవగంధం, వాక్యం, సంఘం అన్నీ మన ముందు పెట్టాడండి. ఆయన స్వబుద్ధిలోకి మనం చేరాలని. అలాగా ఈ రాబోదు అనే స్త్రీ మరి సబుద్ధి కలిగి ఉంది. మరి చెప్పాలంటే ఆమె బుద్ధి, మరి చెప్పాలంటే ఆమె వృత్తికి వ్యభిచారం చేస్తున్న స్త్రీయే ఎప్పుడైతే తన ఇంటిని ప్రవర్తన చేర్చుకుందో, సేవకులకి తన ఇంటిని ఎప్పుడైతే దాచిపెట్టిందో, మంచి మేలు చేసిందో, ఆమె జీవగంధంలో ఎక్కబడిందండి. ఎక్కడన్న కారణం ఆనాటి నుంచి తన మరి చెప్పాలంటే తను చనిపోయేంత వరకు కూడా ఏ తప్పు కూడా తను చేయలేదు. అప్పుడు వరకు కూడా ఆవిడ వేసే ఎప్పుడైతే ఈ సేవకులు తన ఇంటిని వచ్చి దేవుడు ప్రవచన వాక్యం అక్కడ ఎత్తబడిందో, అక్కడ చెప్పబడిందో, ఇంకా ఆనాటి నుంచి ఆవిడ పరిశుద్ధంగా జీవించిందండి. హల్లెలూయా. అందుకే ఆవిడ జీవం గంధంలో పరిశుద్ధుల మధ్యన జాతిలోకి చేరిందండి. హల్లెలూయా. నువ్వు నేను కూడా ఇలాంటి ఈ పరిశుద్ధ గంధంలోకి వారి మధ్యకి మనం చేరాలంటే మన పాప రోత జీవితాలు విడిచిపెట్టుకోవాలి. ఎన్నాళ్ళు ఇంకా చర్చికి వెళ్తాం, ఇంటికి వస్తాం, సినిమాలు చెప్తాం, చర్చికి వెళ్తాం, కొండాలు చెప్తాం, వాక్యం వింటాం, అబద్ధాలు ఆడతాం, ఎదుటోళ్ళు తప్పులు మన తప్పు ఏముందని చూసుకోవాలి. నేను చాలాసార్లు మెసేజ్లో మీకు చెప్పాను, మన తప్పులు మనం తెలుసుకున్నాం. చదువు వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఒక డైరీ పెట్టుకోండి, ఒక పేపర్ పెట్టుకోండి. దినానికి ఎన్ని తప్పులు మనం చేస్తున్నాం, ఎన్ని రైట్లు చేస్తున్నాం, అందులో దేవుడికి ఇష్టమైన క్వాలిటీలు ఏమున్నాయి అని అన్నీ ప్లస్ చేసుకోమని చెప్పాను. తప్పులన్నీ దేవుడికి విరోధమైన ప్లస్ అలా రోజు రోజు రాసుకుంటూ వెళ్తే కొన్న దినాలకు వచ్చినప్పటికీ అన్ని గుణగణాలు కూడా మనలో దేవుడి ఇష్టాలే మారుతాయండి. హల్లెలూయా. అలాగ ఉంటున్నామో లేదో పరిశీలించుకోవాలి. ఇంక ఇక్కడ చూస్తే ఈ రాబోదు అన్న విషయంలో మేము విశ్వాసించిందండి. ఫస్ట్ తను ఇది ఎలా జరుగుతుంది, నేను మీ ముందు ఎలా బ్రతికానో మీకు తెలీదా, అసలు ఇది ఎలా జరుగుతుంది అంటే జరుగుతుంది, నీ నమ్మిక చెప్పు జరుగుతుంది, నీ విశ్వాసం పెట్టి జరుగుతుంది. నువ్వు ఆయనందు నమ్మికుంచు, ఆయనలో నువ్వు జీవిస్తే ఈ కార్యం నువ్వు పొందుకుంటావు అనగానే ఆమె ఫస్ట్ తన పాపాన్ని విడిచిపెట్టింది. ఆయన రెండోది ఆయన మీద నమ్మకం ఉంచింది, సంపూర్ణమైన పరిపూర్ణమైన విశ్వాసం కలిగి ఉందండి. ఆ విశ్వాసం కలిగి ఉంది కాబట్టి అక్కడ ప్రవశించిన ప్రతీది తన జీవితంలో జరిగిందండి. కొన్నాళ్ళు పోయింది. ఇజ్రాయెల్లో ఒక వ్యక్తిని, తన భర్త పేరు కూడా ఏదో ఉంటుందండి, మీరు చదవండి. ఆ ఇజ్రాయెల్ వ్యక్తిని చేసుకుంది.
చేసుకుంది. మరి ఆ వంశావళి నుంచే మరి క్రీస్తు రావడం జరిగిందండి. మన క్రీస్తు వంశావళి ఫస్ట్ మన బైబిల్ ఓపెన్ చేస్తేనే ఆయన వంశావళి అన్నిటినీ బయటకు వస్తాయి కదండి. అందులోంచే అన్నీ వస్తాయండి. మరి రూతు కూడా ఆ జాతిలోనే, మరి ఆ బాపత్లోనే చేరు కూడా ఉంటుందండి పేరు కదండి, రూతు గారు కదండి. అలాగే మన జీవితం ఏదైనప్పటికీ కూడా క్రీస్తులో నమ్మకం ఉంచి ఆయన నందు భయభక్తులు కలిగి, ఆయన స్వరూపంలో ఆయన బుద్ధి కలిగి, ఆయన స్వభావం కలిగి మనం జీవిస్తే మనం కూడా పరిశుద్ధ జాతిలోకి చేరబోతామండి. తరతరాలకు ఏనాడు ఈ బైబిల్ రాశారండి, ఏనాడు రాశారు, ఇప్పటికీ ఆమె కోసం చెప్పుకుంటున్నాం కదా మనం. అలాగే మన జీవితం కూడా ఎదటి వాళ్ళకి అనేక వరకు ఒక సాక్షిగా, ఒక మెసేజ్గా అనేక వరకు చెప్పేవారుగా దేవుడు మనల్ని కూడా జీవగ్రంథంలో ఎక్కిస్తాడండి. ఆమెకిలాగా మనం జీవిస్తే కనుక, అలా జీవిస్తున్నామో లేదో ఎప్పటికప్పుడు మనం పరిశీలించుకుంటూ ఉండాలండి. రాబోవు జీవితంలో దేవుడు ఏం చేయబోతున్నాడో తెలియదు. తన తల్లి గర్భంలో ఉన్నప్పుడే దేవుడు రూపించాడు తన జీవితం ఇది, తన బాట ఇది. కానీ తన పరిస్థితులు పెట్టి వ్యభిచారంగా మారవలసి వచ్చింది. అలా మారిన ఆవిడ్ని దేవుడు వాక్యం ఆవిడ వద్దకు పంపిస్తే ఆవిడ మారు మనసు పొందుకొని దేవుడి సాక్షిగా జీవించిందండి. మరి ఇప్పుడు ఆయన సాక్షిగానే కదా ఈ జీవం గ్రంథంలో ఉంది కదండి. మనం కూడా ఎదటి వాళ్ళని వారు చేసే తప్పుడు నిర్ణయాలు పెట్టి, తప్పుడు పనులు పెట్టి మనమే తీర్పు తీసేస్తాం. నీకు నరకం తప్పదు, లేకపోతే నువ్వు ఇలాగా నువ్వు అలాగని చెప్పేస్తాం. చెప్పడం కరెక్టే, ఎందుకంటే వారు ఇంకా దేవుణ్ణి నమ్ముకొని తెలిసి తెలిసి చేస్తుంటే వారికి ఎలాగా నరకం తప్పదు. ఇందాక చెప్పాను కదండి, నేను వ్యభిచారణను క్షమిస్తాను తప్ప వేషధారిని క్షమించను అన్నాడనైనా నా నోటి నుండి ఊసివేస్తానని కదండి. అలాగా తెలిసి తెలిసి తప్పులు చేసిన వారికి నరకం ఎలాగా తప్పదు. తెలియక ఈమె తెలియలేదు, ఈ రాబోహు అన్న స్త్రీకి తెలియదు ఫస్ట్, తెలియక వ్యభిచార వృత్తిలో ఉండిపోయింది. ఆమె ఎప్పుడైతే మంచి పని చేసిందో అది దేవుడు గుర్తించాడు. ఈమె దేవుని గుర్తించింది, ఎరిగింది, ఆయన ప్రేమను పొందుకుంది, పరిశుద్ధురాలుగా జీవించిందండి. హల్లెలూయా. ఇంకెక్కడైనా చూడండి మీరు, ఆమె కోసం 3 చోట్ల దగ్గర ఉంటుందో ఉంది చూడండి, ఎక్కడ కూడా మళ్ళీ ఆవిడ తప్పు చేసినట్టు కనబడదు. ఈమె కాదు, మరి మగ్దలేన మరి ఒక ఆమెని మరి ఆయన దగ్గర తీసుకొచ్చి పాడేస్తే ఆమె కూడా ఎప్పుడు కూడా తప్పు చేసినట్టు కూడా ఉండదండి బైబిల్ ఎక్కడ. మరి అంతే సీమోను పేతురు ఇంటికాడ మరి అక్కడ ఒక స్త్రీ వచ్చి ఆయన కాలు కడుగుతుంది, జకరీ ఇంటికాడ ఉందండి. ఆ స్త్రీ కూడా అత్తరు బొట్టలు తెచ్చి కాలు కడుగుతుంది, తన పాపమంతా ఒప్పుకుంటుంది, కన్నీటితో పాదాలు కడిగి. కన్నీటితో పాదాలు కడగడం అంటే మాటలా, చెమ్ముడు కన్నీరు రావాలంటే ఎంత ఏడ్చి ఉంటుంది ఆవిడ. తన కురులతో తల ఒత్తిందంటండి.
హల్లెలూయా. ఆమె కూడా ఎన్నడూ పాపం చేయలేదండి. చూడండి, ఒక పాపస్తురాలు స్త్రీయే మార్పు చెంది ప్రభు సాక్షిగా జీవించారు. మనం అంత పాపస్తులం కాదు, కానీ మనలో పాపాలు ఉన్నాయి తెలుసండి. అబద్ధాలు ఆడతాం, కొండాలు చెప్తాం, చూడకొని చూస్తాం, సోషల్ మీడియాలో సమయం వృధా చేస్తాం. సోషల్ మీడియా ఏదో నేను ఒక్కొక్కసారి వీడియో పెట్టడానికి వెళ్ళినప్పుడు షార్ట్ మెసేజ్లు వస్తూ ఉంటాయి. షార్ట్ మెసేజ్ వచ్చినప్పుడు వంటలు అయ్యి వస్తే ఇది ఏంటబ్బా అని ఓపెన్ చేస్తాను. అది ఓపెన్ చేసి అక్కడే ఉంటాను. ఇంకో వీడియో ఓపెన్ చేసిన వెంటనే నాకు దవడ పేలిపోయినట్టు వాక్యం వస్తుందండి. సాలెంరాజు గారియో లేదంటే మరొక పాస్టర్ గారు, మదనపల్లి రాజశేఖర రెడ్డి నాన్నగారు, ఏదో షార్ట్ మెసేజ్ అక్కడ వచ్చేస్తుందండి, దవడ పేలగొట్టినట్టు. అనవసరంగా నేను అక్కడ పడ్డానే అని వెంటనే ప్రార్థన చేసుకుంటాను. చిన్న చిన్న వంటల దగ్గరే కాదు, చిన్న షార్ట్ వెంటనే దేవుడు ఆ చిన్న మాట దగ్గర తీసుకొని మనం సరయ్యామనుకోండి, మన బ్రతుకు ధన్యమండి కదండి. మరి అలా సరి చేసుకుంటున్నామా? ఎప్పటికప్పుడు మనం సరి చేసుకుని ఆయనలో ఉంటున్నామా? తెలియక చేసింది తెలుసుకుంది తప్పు చేయలేదు. మరి నువ్వు నేను తెలిసి తెలిసి ఎన్నిసార్లు పడుతూ ఉంటాం, కొక్కిన కొడికి నాగుతూనే ఉంటాం. ఈ మాట చెప్తే అసహ్యం అనిపిస్తుంది మనకి, చూస్తే అసహ్యించుకుంటాం. మరి మనం చేసే పని ఏంటి? అదే కదా. ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా మీ తప్పులు మీరు విడిచిపెట్టండి. మీరు ఏ తప్పులో ఉన్నారో దేవుడికి మీకే తెలుసు. ఏ పాపములు చిక్కుపోన్నారో దేవుడికి మీకే తెలుసు. రహస్యమైన ఏదైనా విడిచిపెట్టుకోండి. దేవుడు నీలో ఒక కళాకందరిగా చూడాలనుకుంటున్నాడు. ఒక రాజు వంశంలో నిన్ను పెట్టాలనుకుంటున్నాడు. ఒక తన కుమార్, మన తండ్రి ఎవరండి? మన తండ్రి ఎవరు? రాజులకు రాజు అయిన, ప్రభులకు ప్రభు. అంత గొప్ప తండ్రి పిల్లలను కలిగి ఉన్నాడు. మనం కూడా ఆయన పిల్లలాగా పిలవబడాలి కదా. అంటే మన పట్ల ఎంత గొప్ప ప్రేణాలు కలిగి ఉన్నాడు ఆయన. ఆయన దయా కిరీటం నీ కొరకు దాచిపెట్టుంచాడు. ఆ కిరీటం నీకు ధరించాలంటే నీ ముందున్న ఏది కూడా నువ్వు పట్టించుకోకు. ఆయనలో జీవించు, పరిశుద్ధంగా జీవించు. దేవుడి దీవెన నీవు పొందు. నీ ప్రవర్తన పెట్టి, నీ క్రియలను పెట్టి ఎవరైనా నేను తక్కువగా చిన్నచూపు చూడొచ్చు. కానీ నువ్వు అవి విడిచిపెట్టి ఆయన దగ్గరకు వస్తే నిన్ను అందనంత వ్యక్తిగా ప్రేమిస్తూ ఉంటాడు ఆయన. ఆయన ప్రేమలకు అవధులు ఉండవండి. మనుషుల ప్రేమలో రకరకాల రంగులు ఉండొచ్చు, వంకలు ఉండొచ్చు, కానీ ఆయన ప్రేమకి ఏ వంక ఉండదండి. అవధులే ఉండవండి ఆయన ప్రేమకి. హల్లెలూయా. చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఊహించిన స్థానం కంటే, నువ్వు ఊహించిన కంటే మెరుగైన స్థానంలోకి నిన్ను ఆయన తీసుకెళ్ళబోతున్నాడు. హల్లెలూయా. నేను ఈ మాట అబద్ధం చెప్తున్నానండి, బైబిల్ మనకు సెలవిస్తుంది. చదువుకోండి మీరు. దేవుళ్ళో మనం ఎలా జీవిస్తే, చిన్న చిన్న మనం ఇంకా పాపంలో ఉన్నప్పుడు ఆయన మన కోసం ప్రాణం పెట్టేస్తాడండి. మరి ఆయన కోసం మనం జీవిస్తున్నప్పుడు, ఆయన కోసం మనం పరిశుద్ధంగా ఉన్నప్పుడు ఇంకెంత మరిగా తీసుకెళ్తాడు? ఆలోచించండి. ప్రజల మాటలు పట్టించుకోకండి. నిన్ను నీ దేవుడు చూస్తున్నాడు. ఆయన ఎదుట నువ్వు యథార్థంగా జీవించు. ఆయన ఎదుట నువ్వు యథార్థంగా భయభక్తులు కలిగి ఉండు. దేవుడు నువ్వు ఊహించిన స్థానం కంటే ఆయన అనుకున్న స్థానంలోకి నిన్ను తీసుకెళ్ళబోతున్నాడు. హల్లెలూయా. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాదేనైతే ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.